ఈ పెద్ద ఆవిడకి అనారోగ్య కారణాల వల్ల నేను ఆర్థిక సహాయం చేస్తున్నాను. నాలాగే మీరు మీలో ఎవరైనా ఉంటే ఆవిడకి చేస్తారని నేను కోరుకుంటున్నాను. వివరాల కోసం మన ముచ్చేటి సుధా జై శ్రీరామ్ గారికి సంప్రదించాలి.
జై శ్రీరామ్. విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ తన బోయిన శ్రీధర్ గారి జన్మదిన సందర్భంగా ఒక పేద కళాకారుని ఫ్యామిలీ సహాయార్థం, మెడికల్ సహాయార్థం ఈరోజు సాయం చేశారు. ఇదే విధంగా మిగతా వారు కూడా వారు సాయం చేస్తారని విశ్వ హిందూ పరిషత్ ధార్మిక సంస్థ తరఫున అందరికీ మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
నాన్న, భోజనం మంత్రం చెప్పినంత వరకు ఎవరు ఫోన్ చేయొద్దు. అగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మ కర్మ సమాధినా. బ్రహ్మ కర్మ సమాధినః. ఓం సహనావతు. ఓం సహనావతు. సహనౌ భునక్తు.
సుమంగళం చిరంజీవ కురు పుణ్యవర్ధనం, చిరంజీవ కురు.